Hi hello అందరికి నమస్తే, welcome to our channel. నా పేరు రవీందర్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఒక నెల కాకముందే ఉద్యోగస్తులు రోడ్డెక్కారు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి కొంతమందిలో ఉద్యోగస్తులు కూడా ఒకరు. వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్లను వైసీపీ ప్రభుత్వం అమలు చేయడం లేదు. ప్రధానంగా సిపిఎస్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. దాని ప్లేస్లో జీపీఎస్ని తీసుకొచ్చారు, అంటే గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అనేటువంటి పథకాన్ని. సో ఇది మాకు కరెక్ట్ కాదు, మా డిమాండ్లు వేరే ఉన్నాయి, ఓపీఎస్ని అమలు చేయాలని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలని చెప్పి వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్ పెట్టారు. సో మా పవర్ ఏంటో చూపిస్తామని చెప్పి అప్పుడు ఉద్యోగ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా వాళ్ళ పవర్ ఏదో చూపించడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా పోస్టల్ బ్యాలెట్లు కానీ అన్ని ఏ విషయంలో కానీ ఉద్యోగస్తులైతే కూటమి వైపు మొగ్గు చూపారు. అధికారంలోకి రావడానికి వాళ్ళు చాలా కీలక పాత్ర పోషించారు. అలాంటి వాళ్లకు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారా అంటే అవుననే సమాధానం వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ సిపిఎస్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు మిమ్మల్ని, కాబట్టి మీ ప్రధానమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకు అమలు చేస్తాము, మీ డిమాండ్లు ఏవైనా మీ నెరవేరుస్తామని చెప్పి ఈ కూటమి నేతలు ఎవరైతే చంద్రబాబు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి పరిస్థితి గతంలో ఎన్నికలకు ముందు. సో వీళ్ళు కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమలు చేస్తారనే ఉద్దేశంతోనే వాళ్ళు ఓట్లేసి గెలిపించారు. పవన్ కళ్యాణ్ గారు అయితే నేను ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని, అదేవిధంగా ఈ ఈ ట్యాక్స్తో నేను ఆ రోజు అన్నం తిన్నాను కాబట్టి నాకు విశ్వాసం ఉంది, మీ ఉద్యోగుల భవిష్యత్తు ఏందనేది నేను నా నేను చూసుకుంటాను, నాది బాధ్యత. అండ్ అదేవిధంగా ఈ పింఛన్ ఇప్పుడు ఏదైతే వస్తూ ఉందో ఆ పింఛన్ ద్వారానే మా అమ్మ జనసేన పార్టీకి విరాళం కూడా ఇచ్చిందని చెప్పి దీని పూర్తి బాధ్యత నేను చూసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏదైతే వీళ్ళకు న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు మేము నెరవేరుస్తామని చెప్పారో నెల రోజులు కాకముందే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే జీపీఎస్ పద్ధతిని తీసుకొచ్చారో ఆ జీపీఎస్ పద్ధతికి సంబంధించి వాళ్ళు గెజిట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మొన్న అంటే చాలా చాకచక్యంగా చాలా నీట్గా చేతికి మట్టి అంటుకోకుండా ఇది మేం చేసింది కాదు, జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఉన్నప్పుడు పెట్టినటువంటి విధానాన్ని మేము ఈరోజు గెజెట్ రిలీజ్ చేశాము, మాకు సంబంధం లేదన్నట్టుగా ఆ పార్టీ నేతలు కానీ అధికారులు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అనుకూల మీడియా కానీ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు అంటే కూటమి ప్రభుత్వం అనాలి, కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు వెన్నుపోటు పొడిచింది. సో ఉద్యోగస్తులు కూడా ఆ గెజిట్ పత్రాలను రోడ్డెక్కి కాల్చివేసినటువంటి పరిస్థితి. ఈ రాబోయే రోజులంటే పదహారు పదిహేడు తారీఖుల్లో దీనికి సంబంధించి ధర్నా కూడా చేపడతామని చెప్పి ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కొన్ని చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ఈ ఏదైతే సిపిఎస్ పద్ధతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి హామీ చేయలేకపోయారు, దాని స్థానంలో జీపీఎస్ని తీసుకొచ్చారు, గ్యారంటీ పెన్షన్ స్కీమ్ని. సో ఆ పెన్షన్ So ఆ పెన్షన్కి సంబంధించే సో ఆ పథకాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అమలు చేసేటువంటి పరిస్థితి. సో మరి అప్పుడు జగన్ ఈ జీపీఎస్ని తీసుకొస్తే మరి దీన్ని వ్యతిరేకించినటువంటి ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు మరి దాన్నే అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇది తప్ప వేరే మార్గం లేదని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నెత్తి నోరు కొట్టుకున్నా ఎవరు వినలేదు. ఉద్యోగస్తులు ఒక ఒక ఉద్యోగస్తులు ఒక పక్క జగన్ మీద ఫైర్ అయ్యారు. కేవలం జగన్మోహన్ రెడ్డికి అప్పులు తీసుకొచ్చి పథకం అమలు చేయడం తప్ప వేరే విషయాలు ఏం తెలియదని చెప్పి ఆరోపణలు చేశారు. అదే రకంగా కూటమి నాయకులు కూడా అదే రకంగా ఆరోపణ చేశారు. సో ఈరోజు అదే జీపీఎస్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఓపీసీ వీళ్ళు ఓపీఎస్ వీళ్ళైతే కోరుకున్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది అమలు చేసేటువంటి ఆలోచన ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వానికి లేదనేటువంటిది క్లియర్గా అర్థమైంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా మమ్మల్ని నమ్మించి గొంతు కోశారని చెప్పి ఇప్పుడు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి. సో మరి ఇంకేమైనా మార్పులు జరుగుతాయా లేదా విధానాన్ని ఇదే విధానాన్ని జీపీఎస్ పద్ధతిని అమలు చేస్తారనేది చూడాల్సింది.